సహస్రాక్ష సహస్రపాదు లోకం విశ్వతో దయాత్పులం పురుషం ఏవం వేద.
ఆయుష కూడా తీసుకోండి. మీ అత్తమేశ్వర ఆయుష ఇచ్చేయండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ప్రసాదం తీసుకోండి, మర్చిపోకూడదు. ఫోటో కూడా చేసుకుని ఆయుష ఫోటో తీసుకుంటే మంచిది. గంట
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం రాజాదిరాజాయ ప్రసన్నసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. కమేం కామ కామాయ వైశ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం సదత్యం ఓం తత్పూర్ణమః. అంతర్కరణేషు గుహాయాం విష్ణుమూర్తిషు శంభషట్కారత్రమంద్రత్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువసురాం ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి శివేన సహ మోదతే. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. హిరణ్యగర్భాయ విద్మహే విష్ణుపుత్రాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. ఓం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగరామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం సుతలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ మమ ప్రసన్న సర్వదా వరాంకుశపాసమదీయాం కమలాసన సముచితాం బాలార్ధకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. ఓం శ్రీ హనుమద్దేవతాభ్యో నమః. అనేక వేల ఏమండి చెప్పండి. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. ఒకసారి ప్రదక్షిణ చేయండి అందరూ కూడా.
యాని కాని పాపాని జన్మాకృతాని చ తాని కాని ప్రదక్షించి పదే పదే పాపోహం పాపాత్మా పాప సంభవాత్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా సర్వమాది త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో శ్రీ హనుమద్దేవతాభ్యో నమః. రక్ష రక్షో శ్రీ నమః.
బాబు లోపల రాలేదు, బయట పంపాలి త్వరగా.
రక్ష రక్షో శ్రీ హనుమద్దేవతాభ్యో నమః.
జనం రోడ్డు మీద ఉన్నారు.
చత్రం ధారయామి తాంబూలం
బాబు శ్రీనివాసాలు త్వరగా పంపాలి లోపల బయటికి.
మీజయామి.
జనం బాగా ఉన్నారు బయట. కాపులు జామ్ అయిపోతున్నారు, రండి.
పురంధరేశ్వరి గారి
ఈవేళ కార్యక్రమం చేసి పురంధరేశ్వరి.
హనుమ జయంతి సందర్భంగా ఇవాళ పురంధరేశ్వరి గారి విజయం సాధించాలని ఆవిడ పేరు మీద గోత్రనామాలతో పూజ చేయించి అందరికీ కూడా ప్రసాద వితరణ చేయిస్తున్నాం. అందరూ బాగుండాలి, మోదీ గారి ప్రభుత్వం రావాలి.
ఒకసారి ఒకసారి ఇద్దరు పట్టుకుంటారా? ఒకసారి పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి
సర్వత్ర విజయం లభేతు లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు, మనోవాంఛిత ఫల సిద్ధిరస్తు, శ్రీ హనుమత్ దేవతానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
అన్నగారు. మీరు ఒకసారి
భువన్ గారు మీరు కూడా
ఒకసారి ఒకసారి అలా ఉండండి ఒకసారి.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ ఇంద్రేకం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భుజేజో భ్రమార్ధర్మ ధర్మదే.
మా మా వాళ్ళు కూడా తీసాను తీసానండి. గట్టిగానే చెప్పండి, సౌండ్లు ఉన్నాయి కదండి.
ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా రాజమండ్రి పార్లమెంట్ నుంచి పార్టీ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి శ్రీమతి దగ్గుబాటి పురందేశ్వరి గారిని విజయాన్ని కాంక్షిస్తూ ఆవిడ పేరు మీద అర్చనలు, పూజలు, పాలాభిషేకాలు చేయించడం జరిగింది. ఆవిడ ఈ రాబోయే ఎన్నికల్లో రేపు నాలుగో తారీఖు వచ్చినటువంటి రిజల్ట్స్లో రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిగా అఖండ మెజార్టీతో నెగ్గాలని చెప్పి, అలాగే రాజమండ్రి అభివృద్ధిలో ముఖ్య పాత్ర పోషించాలని చెప్పి, రా రాజమండ్రి పార్లమెంటు దినదినం అభివృద్ధి చెందాలని చెప్తూ కాంక్షిస్తూ వాళ్ళ భారతీయ జనతా పార్టీ నాయకులు అందరితో కలిపి మీ అందరం కూడా ఈ గుళ్ళో ఆవిడ పేరు మీద అర్చనలు, అభిషేకాలు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ ఆశీస్సులు లభించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
జై శ్రీరామ్.
పట్టుకోండి అక్కయ్య గారు, పట్టుకోండి మీరు కూడా.
హనుమంత్ జయంతి సందర్భంగా రామభక్తుడైన హనుమంత్ జయంతి సందర్భంగా ఈవేళ రాజ్ రా దేశంలోనే అత్యధిక మెజార్టీతో రాజమండ్రి పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్న శ్రీ పురంధేశ్వరి గారు, శ్రీమతి పురంధేశ్వరి గారు అత్యధిక మెజార్టీతో నెగ్గాలని చెప్పేసి స్వామివారి ఆశీస్సుల కోసం మేము స్వామివారి దగ్గరికి వచ్చాం. వారి స్వామివారి ఆశీస్సులతో ఆమె అత్యధిక మెజార్టీతో నెగ్గాలని చెప్పేసి ఆయన ఆశీర్వాదంతో మా అందరూ యొక్క కృషి ఫలితంగా ఆమె నెగ్గాలని చెప్పేసి రాజమండ్రి అభివృద్ధిలో ఆమె పాత్ర ఎంతైనా ఉండాలని చెప్పేసి రాజమండ్రిని రా దేశంలోనే ఒక ముఖ్య పట్టణంగా గుర్తింపు పొందే స్థాయిలో తీసుకెళ్లాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సరే.
మోడీ గారి కోసం.